హాయ్ హలో దోస్తులు, మనకైతే సారపాక టోకెన్ అయితే తాకింది. సో ఓసీ త్రీలో లోడింగ్కి అయితే లోపలికి వచ్చాం. సో కాంట అయితే ఎక్కాం, ఎంటీ కాంట అయితే పెట్టాం. ఇప్పుడైతే మనం లోడింగ్ అయితే చూపిస్తా. సో ఇక్కడ బొగ్గు క్రషింగ్ ఎట్లయితుంది, మన బండిలో ఎలా పోస్తారు అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. లోడ్ పోసుకొని అయితే వచ్చాం. కాంట కాడికైతే మనోడు వెళ్ళాడు. సో మనకైతే బరాబరి అయితే వచ్చింది కాంట. సో అందుకే ఇక మనం పట్టకట్టించుకునే కాడికి పోవాలి. మనమైతే పట్టా కట్టించుకునే కాడికి అయితే స్లోగా వచ్చాం. సో ఇప్పుడైతే పట్టా కడతాను. పట్టా కట్టినాకైతే బండి అవుట్ చేయించుకొని పేపర్లకైతే భూపాలపల్లికి వెళ్ళి రావాలి మళ్ళీ. నేనైతే బైక్ పట్టుకుని అయితే భూపాలపల్లి కాగితాలు రాయించుకోవడానికి రావడానికి అయితే వెళ్తున్నాను. కాగితాలు రాయించుకొని అయితే వచ్చి డీజిల్ కొట్టించుకొని వెళ్ళాలి మళ్ళా. సో బంకాడికి అయితే వచ్చినాను, డీజిల్ అయితే కొట్టించుకుంటాను. డీజిల్ కొట్టించుకున్నాకైతే బయలుదేరి వెళ్ళిపోవడే. హాయ్ హలో దోస్తులు, మనమైతే సారపాకకు ITC కి అయితే బుక్ చేసుకుని అయితే వచ్చినాం. సో ఇప్పుడు బండి అయితే లోపలికి పోయింది. ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పి భద్రాచలం గంగవరకు అయితే నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నేను వేరే డ్రైవర్ అయితే వెళ్తున్నాం. సో మన బండి అయితే లోపల ఖాళీ అవుతుంది. సో ఈ నుంచి ఒక కిలోమీటరు దూరం ఉంటుంది. ఇక్కడనైతే షాపులు అయితే అమ్ముతాను.
మనకైతే టెంపుల్ అక్కడ కనబడుతుంది జూమ్ చేస్తే. వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. సో మనం కూడా అక్కడికి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం కానీ బట్టలు అయితే తెచ్చుకోలే, అందుకే వెళ్ళలేదు. ఒక అర్ధ గంట సేపు అయితే గంగ కాడనే ఉన్నాం. తర్వాత ఇక నడుచుకుంటూ బయలుదేరి వస్తుంటే ఒక అన్న అయితే మాకైతే లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. తెల్లారి ఏడు గంటలకైతే బండి లోపలికి పోతే ఇప్పటి వరకు అయితే రాలేదు. కొద్దిసేపు కాంటా ప్రాబ్లం అయింది. తర్వాత అన్లోడ్ పాయింట్ కాడ జేసీబీ డ్రైవర్ లేక అట్లా లేట్ అయింది. ఇప్పుడైతే టైం మూడు అవుతుంది. బండి అయితే ఖాళీ బయటికి వస్తుంది.